ఏమండి? హలో.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ. నమ పార్వతీపదే హర హర మహాదేవ.
శంభో శంకర.
హర మహాదేవ.
శంభో శంకర.
ఇది జ్ఞానం అంటే. ఈ జ్ఞానం నాకు నచ్చేది. బోలో గణేష్ మహారాజ్ కి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కి శ్రీ రమా సహిత శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి భగవాన్ కి
జై. జై. జై.
ప్రసాద్ గారు వచ్చేసారు.
గణపతి బప్పా మోరియా.
అదే మీరు మిమ్మల్ని రమ్మని చెప్తామని చెప్తున్నాను. బాలాజీ గారు
సుబ్రహ్మణ్య
శ్రీ రమా సహిత శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి భగవాన్ కి
జై. సత్యనారాయణ.
తెలుసు తెలుసు తెలుసు.
సత్యమహేవే సఫల
తెలుసు తెలుసు. అయితే ఇప్పుడు
పక్కన ఖాళీ.
తెలుసు.
కొట్టు పెరిగిపోతుంటున్నారండి గురుగారు. సావిత్రమ్మ గారి స్థలంలో పునర్నిర్మాణం చేద్దామని ఆలోచన వచ్చింది. ఇప్పుడు వెనకాల సావిత్రమ్మ గారి స్థలం కదండి.
అవును.
అందులో పునర్నిర్మాణం చేద్దాం.
కొద్దిగా అర్థమవుతుంది. ఒక స్టెప్ రండి ఇలా ఈ పక్కనే.
ఇది మొన్న దూడమునేశ్వర గారు చెప్పారు, ఒక ఆయన ఉన్నారు బాబు, గోడలు ఇప్పేసి
అది సరే. ఈ స్థలం
ఇక్కడ దాకా ఊరు సావిత్రమ్మ గారు.
అవును, అంతా కలిపే ప్రాంగణం.
కలిపే ప్రాంగణం అండి.
ముందు ఏమంటారు, ప్రహరీ వచ్చేయాలి.
కాంపౌండ్
అదేందా, నేను చాలా ఏళ్ళుగా బెంగపడే విషయం అదే. ప్రహరీ రాకపోతే దొంగలు వస్తారు, దొరలే దొంగలు అవుతారు, ఏదన్నా జరుగుద్ది. ఇప్పుడు చాలా లేటు, చాలా అద్భుతంగా ఉంటుంది. అర్థమైందా?
ఒకవేళ ఇటుక ఎక్స్టెన్షన్ మాత్రం వస్తున్నా మ్యాక్సిమం ఈ ట్యాప్ ఆ స్తంభం దాటి దాంట్లో మనం
రాని. లేటుగా ఎక్స్టెండ్ చేస్తారా? Let them, మంచిదే.
అప్పుడు అది కూడా దృష్టిలో పెట్టుకుని ఉంటే మనం
నథింగ్ రాంగ్, అది దోషం కాదు. ఇప్పుడు ఆ జ్వాలాతోరణం అక్కడ దాకానో పోనీ ట్యాప్ అనుకుందాం.
అనుకుందాం.
సో అయినప్పటికీ కూడా సో ఈ ప్రాంగణం ఆధారంగా ఈ స్థలంలో చేస్తావా?
మామూలుగా మీరు మాట్లాడండి.
కాబట్టి ఇక్కడ అంటే స్థలం వెనక్కి వెళ్తే దోషమేం కాదు, వాస్తు ఎలాగ మనకు బోల్డు మంది ఉన్నారు కాబట్టి ఈ ప్రాంగణం డిసైడ్ చేసేసి దీని ఆధారంగా
పునర్నిర్మితం.
చాలా చక్కగా
ఈ రెండు కూడా కలిపేద్దామని ఉద్దేశం అండి. అంటే ఏక హాల్ అదే
అది కూడా చేయండి, ఆ దోషమేం కాదు. కానీ ఎటు అక్కడ నూతన విగ్రహాలు వస్తాయి కాబట్టి మనం తిరుమలలో మాట్లాడదాం, అది తిరుపతి వాళ్ళతో సీను ఉన్నాడు ఎవరున్నా పర్లేదు అనుకోండి. అవి వచ్చేలా చూసి, కొంచెం పెద్దగా వచ్చేలా చూసి వ్రతాలు చేసుకోవడానికి వీలుగా ఉండేలా హాల్ వచ్చేలా
హాల్ ప్రస్తుతం వైశాఖ మాసంలో జరుగుతుందండి సామూహిక వ్రతం ఇక్కడ ప్రాంగణం.
ఇక్కడే
ఇక్కడ ప్రతి వైశాఖ మాసంలో ఒక 50 మంది కూర్చుంటారు.
చేస్తున్నాం, అన్నదానం చేస్తున్నాం.
అదొక సంప్రదాయం పెట్టాం.
మంచి మాటే.
సాయంత్రం పూట
వైశాఖ మాసం చాలా చాలా విశేషమైంది. త్యాగరాజ స్వామి వారు, అన్నమాచార్యుల వారు, శంకరాచార్యుల వారు, ముత్తుస్వామి దీక్షితులు, ఇలా చాలామంది గొప్పోళ్ళంతా ఆ సమయంలోనే పుట్టారు.
వైశాఖ పౌర్ణమి రోజు రాత్రి వెన్నెల్లో సత్యనారాయణ వ్రతం.
అద్భుతం. ఓ
ఒక పక్కన అన్నదానం చేస్తున్నామండి.
ఎంతమంది వచ్చినా కూడా మన ఎట్లా ఉన్నాడు కదా కాయపూడి వ్యవసాయం
రేకపల్లి వీరాస్వామి మాస్టర్ స్పాన్సరింగ్, అందరు ఎవరి దగ్గర డబ్బులు
తెలుసు తెలుసు తెలుసు.
పూజా సామాగ్రి.
తీసుకోకుండా పూజా
Very good, very good,
పూజ వెళ్తారు.
సామాగ్రి ఇచ్చి చేస్తున్నారు.
very good. So అది ఆలోచన. ఇది మంచి ప్రాంగణం రావాలి మాస్టరు, వ్రతాలకు మంచి హాల్ రావాలి, సత్సంగం జరుపుకోవడానికి. ఈ ఆధారంగా ధర్మం మనం గురించి ఏం చేయడానికి ఒక కార్య వేదికగా ఉండేలాగా చక్కగా ఆశ్రమం అన్న వాతావరణానికి న్యాయంగా కాస్త మొక్కలు, అంటే ఇది మరి అప్పటి నుంచి అలాగే పిలువబడుతుంది కాబట్టి మరి ఏదో ఒక నిర్మాణం మాత్రమే కాక ఆ వాతావరణం పోకుండా ఏదో వాల్మీకి లవకుశ సినిమాలో చెప్పినట్లుగా ఇదే మన ఆశ్రమము, ఇచట మీరు నీవు వసించవచ్చును లోకపావని అన్నట్టుగా మనం వసించడానికి కాకపోయినా కాసేపు సత్సంగం చేయడానికి మంచి వాతావరణం, అందులో గోదావరి పక్కన.
అలాగే పిల్లలు
సో అది మన కనీస ధర్మం. మీరు చేయండి, ఇంకేం చేయాలి చెప్పండి, అంతే. మీ ఆలోచనలు ఎలాగా ఒక తలకాయ అదే
చుట్టూ ప్రహారీ, మంచి మందిరం, మీరు అన్నట్టుగా వ్రతాలు అవి చేసుకుంటూ ఉండేలాగా ప్లాన్ చేస్తున్నాం. అందరి సహకారం దాన్ని
వస్తుంది, అది పెద్ద టాపిక్ కాదు. ఆల్రెడీ ఒక సహకారమో రెండు సహకారాలు వారి కరాలు ఇచ్చినాయా, మాట ఇచ్చినాయిగా, కాబట్టి మిగిలిన కరాలు వస్తాయి.
ఆయన 1,00,000 రూపాయలు
దాటి రామకృష్ణ గారిని ₹1,00,000 ఇస్తున్నారు.
అలా ఒక అడుగు పడితే అన్నీ వస్తాయి, మీరు దాని గురించి ఆలోచించద్దు. చాలా రోజులు అయిపోయింది, చాలా బెంగ ఉంది ఈ విషయంలో, మొహంతా కూడా
తారంపూడిలో ఇది ఒక్కటే డెవలప్మెంట్ అవ్వాల్సిన దేవాలయంగా ఉంది.
పెండింగ్ పెండింగు ప్లస్ పుష్కరాలు వచ్చేసి
పెండింగ్ పుష్కరాలు.
అందువల్ల
వెన్నెల రామకళ్యాణ్ కూడా చేస్తున్నాను రాత్రి
ఒంటిమిట్ట రామాలయం ఎలా చేస్తారో ఆ రోజు ఇక్కడ కళ్యాణం.
టైమా మరి బాగుందిగా, వండర్ఫుల్.
4 కార్యక్రమాలు
ప్రతి సంవత్సరానికి కనీసం 5 సార్లు వరకు కంపల్సరీగా విశేషమైన.
సంవత్సరానికి 5 ప్రోగ్రాంలే.
కానీ బాధగా ఉంది, ఎందుకంటే ఇలా బీదగా వదిలేశారు.
అంటే
ఇదిగో ఆల్రెడీ మన చిరువురు పోస్తున్న వేయించిన షెడ్ ఇది అప్పుడు.
వద్దురా అవన్నీ నేను విన్నా. నాకు ఇప్పుడు అది నేను చెప్పిన ఇమాజినేషన్ ఉందే, ఆ ఊహ ఇక్కడ నిజం కావాలి. ఒక ముక్క చెప్పేసి వెళ్దాం, సమయం అవుతుంది కదా. మా పెద్ద స్వామివారు ప్రభుపాదుల వారు అమెరికా వెళ్ళినప్పుడు ఓ పార్క్లో కూర్చుని ఎవరో you are from Indiana అని అడిగారు. యా అంటే అలా ఎవరమ్మా, యా ఏమో అలా మాట్లాడుతూ ప్రభుపాదుల వారు చాలా పెద్ద విషయాలు చెప్పారు, పెద్ద ప్రచారం అని. You are with only you only here, nothing is there, you are talking big big things అన్నాడు ఆ ఫారినర్. అంటే ప్రభుపాద చెప్పారు, books are there, temples are there, devotees are there, the only thing time is all will appear అని. యాక్చువల్గా అయితే అప్పుడు ఏం లేవు, ఆయన ఒకడే ఆ బట్టలు ఆ సంచి అంతే.
అవును.
కానీ ప్రభుపాదకున్న ఫెయిత్ ఏమిటి, అన్నీ వస్తాయి చూడన్నారు. టైం ఒకటే గ్యాప్ వచ్చినే లేవు,
వచ్చినాయి వచ్చినాయి.
అన్నీ వచ్చి ప్రపంచం అంతా కొన్ని కోట్ల మంది భగవద్గీత చదువుతూ మాంసాహారం మానేసి స్టీవ్ జాబ్స్ లాంటి వాడు కూడా I like India why ISKCON అన్నాడా లేదా? సో కాబట్టి మనం ఆ ఆలోచనతో ముందుకెళ్తే the best beginning is of done.
అవును.
కాబట్టి మనం చాలా చెయ్యాలి. ప్రసాద్ గారు ఒక క్షణమే, మనం చాలా చెయ్యాలి. మనం చాలా చెయ్యాలంటే చాలా వినాలి, చాలా ఆలోచించాలి. రేపు ప్రయాణం అయితే ఇవాళ బ్యాగ్ సర్దుకుంటామా? అలా ఈ జీవన ప్రయాణంలో ఆఖరి ప్రయాణం అయ్యే లోపులో నేనేం చేశాను? నేను గోపాలస్వామి దండం పెడతా ఉంటాను, రాత్రి అయినా ఇప్పుడైనా ఎప్పుడైనా. స్వామి నువ్వు మమ్మల్ని ఇక్కడ పంపించేప్పుడు ఏదో ప్లాన్ చేసి ఉంటావుగా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను వచ్చేసరికి వీళ్ళిద్దరు అక్కడ కూర్చుని ఉన్నారు. ఎవరి కోసం వెయిట్ చేశారు? నేను వస్తానని ఊరు బయలుదేరేటప్పుడు చెప్పాను. అలా భగవంతుడు కూడా ఏదో ఒకటి ఎదురు చూస్తాడుగా, వీడిని ఎందుకు పంపించాను. ఉదాహరణకి నిన్నగాక మొన్న కాలం చేశారు ఎవరు? గరిమెల్ల బాలకృష్ణ ప్రసాద్ గారు.
అన్నమయ్య.
మరి అన్నమయ్య కీర్తనలు ఇంత అద్భుతంగా అందరికీ అందేలా చేసిన వారు కదా, ఆయన పంపించిన పని పూర్తి చేశాడు, అందులో అనుమానం లేదు.
అవును.
అలా మనందరినీ కూడా పంపించిన ఏదో ఏదో మాట్లాడేస్తుంటాం మనం, మీరు కారణ జన్ములండి అంటుంటారు. నిన్న కోరుకొండ వెళ్తే ఎవరో స్వామి మీరు కారణ జన్ములు ఏదో అంటారు. మనం అందరం కారణ జన్ములమే, కానీ కారణం తెలియక తెలుసుకోక రణజన్ములైపోయి, అవునే కదా.
అవును.
అందుకే అందరికీ భగవంతుడు ఒక కారణం ఉంటేనే సృష్టి చేశాడు. కానీ మనం అది తెలుసుకోకుండా గడిపేస్తూ జీవించేస్తూ హాయ్ బ్రో హాయ్ బ్రో అనుకుంటూ ఎక్కడో కలిసిపోతుంది. సో కాబట్టి సార్ మాస్టర్ మనం ఏం చేయాలి చెప్పండి అంతే.
మీ మీ వైపు నుంచి ఎంతవరకు చేయాలి? అదే.
సార్ ఐడియా చెప్పేశాను, మీరు వాస్తు కూడా మీరు చూస్తారు.
ఐడియా చెప్పేశారు. అవును.
ఐడియా ఏమిటి? మంచి ప్రాంగణం, మంచి మొక్కలు,
ఇప్పుడు విగ్రహాలు రమా సత్యనారాయణ స్వామి పెట్టుకుంటారు.
అంతే. దాని గురించి ఆలోచించకండి.
ఓకే.
కాదు ఇది కావాలని చెప్పండి అంతే.
అంతే.
మాస్టర్ ఇవి నీడ్స్, ఇవి లోటు అని చెప్పండి అంతే.
పంచసూత్ర బ్రహ్మసూత్ర శివలింగం ఉంది కదండి. నేను మురళి గారిని అడిగాను, మీరు చెప్పినకైతే బాగుంటుందని చెప్పేసి.
బ్రహ్మసూత్ర శివలింగం పెడదామని అనుకుంటున్నాం.
మొదలుగా చేస్తారు, చేయమండి, మంచి
అంటే ఆయన ఊళ్ళో పెద్ద ఆయన కాబట్టి గౌరవప్రదంగా విన్నపించాను.
మంచి పనేగా.
మరి ఆయన ఏంటంటే మరి
అది ఎక్కడ దొరుకుతుందో తెలుసుకోవాలి. బ్రహ్మసూత్ర
సార్ బోల్డ్ మంది ఉన్నారు మనకి.
అదే.
నాకు రెండు చేతులు కాదు కొన్ని వేల చేతులు ఉన్నాయి. ఏం పర్వాలేదు, మీరు చెప్పండి అంతే మాస్టర్, మీరు చెప్పండి నాకు అంతే.
అలాగే.
ఇలా చేద్దాం అనుకుంటున్నాం, ఇలా చేద్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు నా మైండ్లో మూడు ఉన్నాయండి. అదే ప్రహరీ, మొక్కలు, హాలు, నూతన విగ్రహాలు,
ప్రహరీ, మొక్కలు, మండపం.
అంటే నేను మామూలుగా అయితే ఇదంతా తులసి వనం చేద్దాం అనుకున్నానండి.
మెయిన్ మండపం
మండపం మస్ట్, మంచి హాలు, చక్కగా కూర్చుని ఓ 100 మంది వ్రతం చేసుకుంటట్టు, మేబీ ఇంకా ఎక్కువ
ఫస్ట్.
అవును.
ఇదంతా తులసి వనం చేద్దాం అనుకున్నానండి. ఏటుకొట్టి వచ్చేస్తామని మన ప్లేస్ పోతుంది అది.
ఏటిగట్టు రివర్ సైడ్కి వెళ్తుందండి. 3 విలేజ్లు
లేదు లేదు లేదు,
అది ఎటు
అన్నారండి.
కొన్ని ఇటు కొన్ని అటు
వెళ్తుందో తెలీదు. అయినా మన లెక్క స్తంభం
కాదు కాదు,
మనుషులు బట్టి.
పెట్టుకుందామని.
ఎప్పుడూ కూడా మాస్టర్ మాట వినండి, ఎప్పుడూ కూడా మనం కొంత వదిలే పని మొదలు పెట్టాలి.
అవును.
ఇంకా.
ఎందుకంటే మాకు అనుభవం ఉంది తిరుపతిలో. ఇక్కడ అందరూ ఒకలా ఆలోచించరుగా. చెట్లు ఉన్నాయి, చెట్లు అంటే ఇప్పుడు విషయం కాదులేండి, 25 ఏళ్ల క్రితం ప్రహరీ చెట్లతో కలిపి కడిచాడు.
అవును.
వాళ్ళు ఊరుకుంటారా టీటీడీ వాళ్ళు? అవి మాయి అన్నారు. మళ్ళీ గోడ బద్దలు కొట్టి ఇంకో పునాది వేసి లోపలికి కట్టి, ఎందుకు ఇవన్నీ? మళ్ళీ బద్దలు కొట్టే పనులు వదిలే కొంచెం, అర్థమైందా సార్? ప్లాన్డ్గా చేయండి, వాస్తు ప్రకారం చేయండి. గోదావరమ్మ తల్లి అనుగ్రహంతో అయిపోతుంది. ఈ సంవత్సరం కార్తీక మాసానికి అయితే ఆనందం, ఎందుకంటే 6 నెలలు ఉంది. పోనీ కనీసం
మాఘమాసం అది.
ఉత్తరాయణంలో చేస్తాం.
సరే, మాఘమాసం రైట్, శివరాత్రి రైట్ డన్.
శివ.
ఇంకా 27 ఎలాగ పుష్కరాలు వచ్చేస్తాయి చక్కగా. సో అక్కడ ఉంది వాటరు, మీ దగ్గర వాడాల్సింది మీ మ్యాటరు, వీళ్ళు మీ థియేటరు నాన్న. సో అందరం అంతా చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
నమ పార్వతీపతే హర హర మహాదేవ.
ఓం శంకర.
శ్రీ రమా శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి భగవాన్ की శ్రీ గణేష్ మహారాజ్ की శ్రీ పార్వతీ మాయి की శ్రీ లక్ష్మీ నరసింహదేవ భగవాన్ की అయ్యప్ప స్వామి की శ్రీ సీతారామచంద్రమూర్తి భగవాన్ की శ్రీ మదన గోపాల స్వామి భగవాన్ की గోదారమ్మ తల్లికి గోవిందా.
జై. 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 గోవిందా.
కాలు ముట్టకుండా సరే వెళ్దాం.
నిన్న పంచాయతీకి వెళ్ళానండి.
ఆ,
మన ఎస్సీ తాళ్లపూడి ఎస్సీ పేటలోను
ఏది
ఆ.
రామాలయం ఉండేది.
చెప్పు.
తెలుసులే.
అది కనుమరుగైపోయింది.
ఇదిగో అన్న మాస్టర్ ఒకసారి
అది కనుమరుగైపోయింది.
అవుద్ది బాబు.
దాని గురించి విన్నపించాను.
ఒక రామాలయమే కాదు, ధర్మమే కనుమరుగయ్యే పరిస్థితి హిందువులు తీసుకొస్తున్నారు నిర్లక్ష్యం చేత.
ఇప్పుడు నిన్న పంచాయతీ ఆయనకి కలిశానండి, విన్నపించాను. ఎంఆర్ఓ గారు కూడా తెలియజేయండి అన్నారు. ఇవాళ నుంచి ఆ దృష్టిలో ఉన్నాను.
నాన్న వెరీ గుడ్. నాన్న నాన్న
ఎస్సీపేటలో రామాలయం ఉండేది కదండి, అయోధ్యలో రామాలయం సాధించినప్పుడు సాధించకపోతే ఎలాగైనా మరి అని చెప్పేసి అన్నాడు. మరి సంకల్పం చేయాలి కదా మనం, వదిలేస్తే ఎలాగా అన్నదాన్ని.
వచ్చాం.
ఆరోగ్యం బాగున్నా నాన్న? నా వెళ్దాం నాన్న, గుడికి వెళ్దామా?
గుడికి వెళ్దాం.
రండి నాన్న, రెడీరా నాన్న.